హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చూడండి ఒక ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చాము. అదేంటంటే Thumsup చాలెంజ్ అండి. నేను మా బాబు అయితే అది సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ అండి. అది ఫైవ్ హండ్రెడ్ అయితే ఎవరు గెలిచినా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అని అయితే మా బాబు అయితే ఇస్తా అన్నాడండి. సరే నేనైతే ఫైవ్ హండ్రెడ్ కోసం నేనే గెలుస్తా అని అయితే ఛాలెంజ్ చేసి ఇద్దరం అయితే తాగాలని అయితే ఇది చేసామండి. చూడండి, నేనైతే ఖచ్చితంగా తాగుతా అని అయితే నేను మా బాబుతో ఛాలెంజ్ చేశాను. మా పాప అయితే నువ్వు తాగలేవని చెప్పిందండి. నేనైతే తాగుతానైతే ఇద్దరం అయితే చిన్నగా అయితే స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా బాబు అయితే ఉత్సాహంతో చేస్తున్నాడండి. నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇద్దరం చీర్స్ అని అయితే అనుకున్నామండి. చూడండి, తాగడం అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. తాగుతుంటే Thumsup కొద్దిగా తాగితే బాగుంటుంది కానీ మరీ ఎక్కువ తాగితే ఓవర్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్. తాగడం అయితే స్టార్ట్ చేసేసి చిన్న చిన్నగా తాగుతున్నామండి. మా బాబు అయితే నువ్వు తాగలేవు నేనే తాగుతాను, వాడైతే తాగుతున్నాడు. చూడండి, అసలు తాగుతుంటే మంచిగానే అనిపిస్తుంది కానీ కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఛాలెంజ్ నేను గెలుస్తా అని అయితే నాకైతే హోప్స్ ఉన్నాయి. మా బాబు అయితే నువ్వు గెలవలేవు అని అంటున్నాడు. సరేరా నువ్వే గెలువు చూద్దామని అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. మా పాప అయితే మీరిద్దరు మాట్లాడుకోవడం తప్ప మీరు తాగుతలేరని మా పాప చెప్తుందండి. ఇటు పక్క నుంచి కూర్చొని ఉంది మా పాప. మా బాబు అయితే నాకే చూస్తున్నాడు, ఏంది నువ్వు తాగేస్తావా నాకంటే ముందు అని. చూడండి ఫ్రెండ్స్, ఏంటో అనుకుంటాం కానీ Thumsup ఎక్కువ తాగలేమండి. నాకైతే అప్పటికే కొద్దిగా ఎట్లనో అవుతుందండి, కడుపులో తిప్పినట్టు కొద్దిగా ఏదో. చూడండి, వామ్మ ఇక్కడ పట్టేసినట్టుందండి ఛాతీలో. అయినా కానీ నేను గెలవాలని అయితే తాగుతున్నాను. మా బాబు అయితే అలాగే చూస్తున్నాడు, ఏంది ఈమె ఇలా చేస్తుందని. మళ్ళీ వాడు కూడా తాగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్ వీడియో ఏంటంటే మా బాబు మనం ఛాలెంజ్ చేద్దాం, ఇది ఒకసారి బాగుంటుంది అని అయితే ఇద్దరం చేస్తున్నామండి. మా పాప కూడా అన్నది మీరిద్దరు ఛాలెంజ్ చేయండి. మా పాప చేద్దాం అనుకుంది కానీ కొద్దిగా ఆమె ఫీవర్ వచ్చిందండి, అందుకోసమే ఆమె ఛాలెంజ్లు చేస్తలేదు. అప్పో చూడండి, నాకైతే ఎలానో అవుతుందండి. అసలు ఈ ముక్కులో మొత్తం ఇదైపోయిందండి. అయినా కానీ ఇక మా బాబు ఏంది నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు తాగకుండా ఉండరాదని అంటుండు వాడు. చూడండి వాడు ఫీలింగు, ఎందుకు నువ్వు పక్కన పెట్టేసి వెళ్ళిపోరాదా, ఫైవ్ హండ్రెడ్ నేనే తీసుకుంటా అని అంటుండు వాడు. చూడు, ఇద్దరం అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. నాకైతే గెలవాలని ఉత్సాహం ఉందండి, తాగుతూనే ఉన్నానండి. ఇక్కడైతే మా మనవడైతే నాకు Thumsup ఇవ్వకుండా మీరు తాగుతుర్రా అని మా మనవడైతే గోల చేస్తున్నాడు. చూడండి, నాకైతే కొద్దిగా ఛాతీలో పట్టుకున్నట్టు అవుతుందండి.
చూడండి, నేనే బిత్తరపోయి అటు ఇటు చూస్తున్నా. మా పాప అయితే నవ్వుతుంది. పక్కన పెట్టేసే రాదు, నీకు తాగడం చేత కాకపోతే ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అని చెప్తుందండి. ఏం లేదులే తాగుతా అని అయితే మళ్ళీ తాగడం స్టార్ట్ చేశానండి. మా బాబు కూడా తాగుతున్నాడు. బిర్యానీ ఛాలెంజ్ అడిగారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ బిర్యానీ ఛాలెంజ్ కూడా చేస్తామండి. కొద్దిగా మా పాప ఫీవర్ తగ్గితే మా పాప మా బాబాయ్ చేస్తారండి. అబ్బో థమ్స్అప్ అనుకుంటాం కానీ మనం ఒక లిమిట్లో తాగుతూనే అది బాగుంటుందండి. వన్ గ్లాసు రెండు గ్లాసులు, ఇది సెవెన్ ఫిఫ్టీ లీటర్స్ అండి. అబ్బో నాకు చూడండి అసలు ఎలా ఎలానో కడుపులో తిప్పుతుంది ఫ్రెండ్స్. అయినా కానీ గెలవాలని అయితే ఉందండి, ఎందుకంటే ఛాలెంజ్ అంటే ఛాలెంజే కదా, ఎట్లయినా గెలవాలని అయితే నేనైతే తాగుతున్నానండి. మా బాబు అయితే నా బాటిల్కు చూస్తుండు, నేనైతే వాని బాటిల్కే చూస్తున్నానండి. వాడైతే మళ్ళీ తాగడం స్టార్ట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరు గెలుస్తారో మీరే చెప్పండి. చూడండి, Thumsup అయితే ఒకేసారి లాగిచ్చేస్తున్నాను. మా బాబు బిత్తరపోయి చూస్తుండు, మనకి ఏం అర్థమవుతలేదు, ఏం చేస్తుందా ఈమె అని ఎట్లా చూస్తుండు చూడండి. నాకైతే ఇంకొద్దిగే ఉందండి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చివరికి అయితే Thumsup తాగేశానండి. నేనే విన్ అయిపోయాను ఫ్రెండ్స్. మా బాబు అయితే ఎలా చూస్తుండో చూడండి. చూడండి, వాడు ఏమైంది ఏమైంది అట్లా చేస్తున్నావు, పిచ్చి పట్టిందా అని అంటుండు. పిచ్చి లేదు ఏం లేదు, నేనే గెలిచేసాను రా అని నేనైతే చూడండి ఆ ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకుంటున్నానండి. తీసుకో అమ్మా తల్లి, నువ్వే గెలిచావని వాడు కూడా అంటున్నాడండి. నేనైతే గెలిచేసాను ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ అయితే నాకు దక్కించుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి మా బాబుతో నేను గెలవడం అనేది. వాడు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. అమ్మ నువ్వే గెలిచావులే తల్లి, ఎందుకు అలా చేస్తున్నావు అని వాడు కూడా ఇది చేస్తున్నాడు. ఫైవ్ హండ్రెడ్ అయితే నేను గెలిచేసాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. Bye friends.